తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల 20వ తారీఖు గురువారం 2024వ సంవత్సరం. యోబు గ్రంథము 5వ అధ్యాయము 9వ వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. ఎలిఫజు ఈ మాటను చెప్తున్నాడు దేవుని కొరకు. దేవుడు ఎట్టివాడో జ్ఞాపకం చేస్తూ ఆయన పరిశోధింపజాలని మహాకార్యాలని, అంటే దేవుడు చేసే మహాకార్యాలు మనము పరిశోధించలేం, అంటే తెలుసుకోలేము. అన్ని కార్యాలను దేవుడు చేయగలడు అనే విషయాన్ని మొదట చెప్పి, లెక్కలేనన్ని అంటే లెక్కించలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. దేవుడు లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు అంటే మనుషుడు లెక్కించలేడు. అంటే దీన్ని బట్టి మనం ఏం చూస్తున్నామంటే దేవుడు పరిశోధింపజాలని మహాకార్యాలను చేస్తున్నాడు, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేస్తున్నాడు. ఇది ప్రపంచమంతా గుర్తించవలసిన విషయాలు. దేవుడు అంత గొప్ప కార్యాలను చేస్తూ ఉన్నాడు. ఈరోజు మనము పరిశోధిస్తే ఆయన మహాకార్యాలను మనం తెలుసుకోలేం. అలాగే లెక్క పెట్టాలనుకున్న లెక్కించలేనన్ని అద్భుత క్రియలను దేవుడు చేస్తున్నాడు. అట్టి గొప్ప దేవుడు ఈ ప్రపంచాన్ని ఏలుతూ ఉన్నాడు. ఈ విషయాన్ని మనం అందరం గుర్తించి మన దేవుడు మహాకార్యములను అద్భుత క్రియలను చేయువాడు గనక ఆయన యందు ఉన్నతముగా వాడబడుతూ అట్టి దేవుని గొప్ప సంగతులను ప్రతి వారికి ప్రచురపరచాలి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. విదేశీ స్వదేశీలను దీవించి స్థానిక సంఘాలన్నిటిపైన నీ దీవెన అనుగ్రహించి ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఇమ్మని యేసు క్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.